చెల్పూర్లో ఇంటికి వెళ్లి సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలంలోని చెల్పూర్ గ్రామంలో నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సీఎంఆర్ఎఫ్ చెక్కులను తోకలపల్లిలో ఆరుగురికి, చెల్పూర్లో పది మంది లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పంపిణీ చేశారు.
నాకు ఎన్నుపూస డిస్కులు అడిగి ఆపరేషన్
ఏ నరేందర్ ఇట్రా, అనుకున్నావేంద్రా?
ఆహా.
సంవత్సరం ఇప్పుడు మంచిగానే ఉంది.
ఇప్పుడు ఎట్లున్నావు? బాగానే ఉన్నావా? ఇగో నా వంతు ఒక నలభై రెండు వేల రూపాయల సాయం
సరే
ఇటు తిరిగా అటు అటు దూరం.
చేసిపోతున్నావు. ఇగో
బ్యాంక్లో వేసుకో.
ఓకేనమ్మా, నువ్వు బాగుండాలని, మంచిగా ఉండాలని, నీకు దేవుడు ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సరే సరే, మీరు మంచిగా ఉండాలి సార్.
ఓకే, అంత మంచిగా కదక్క? బాగున్నారా అందరు?
మంచిగా.
బాగున్నారా? హలో, హాయ్. స్కూల్ పోలేదా నువ్వు? స్కూల్ జాయిన్ కాలే ఇంకా? తీసుకెళ్ళి ఏంటి సేమ్ మరి పెట్టినావా నువ్వు కూడా?
వస్తా.
ఏమైంది? ఇంకొన్ని వచ్చేటివి దాంట్లో వస్తుందేమో చెక్ చేస్తాను. ఎన్ని రోజులు పెట్టి? నా ఆఫీస్లోనే పెట్టినా, అది నా ఆఫీస్లో పెట్టినా. ఒక చెక్ చేస్తాను, తప్పకుండా చెక్ చేస్తాను. Thank you. వస్తుంది, కంపల్సరీ వస్తుంది. అది కూడా వస్తుంది.
సరే సరే.
పర్లేదు పర్లేదు, పర్లేదు.
లేపుడే
సప్తగిరి హాస్పిటల్
ఆరోగ్యంగా ఉన్నావు, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
నువ్వు మంచిగా ఉండాలి. నువ్వు గట్టిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలంటే నువ్వు గట్టిగా ఉండాలి.
నేను పోయేస్తా.
అప్పుడు బీజేపీ బీజేపీ తిరుగుతారు తమ్ముడు, అప్పుడు బీజేపీ తిరుగుతారు, అప్పుడు మనకు గట్టిగా ఉంటామంటారు.
బంద్ చేస్తా. రికార్డింగ్ బంద్. ఎస్ఐ కుమరన్న అంత మంచిగా బాగున్నావా?
అటు పంప. దూరం కాదు.
కుమరన్న నా వంతు సహాయ సహకారం.
ఇద్దరు ఇద్దరు
మొన్న నీకు ఎట్లుంది అసలు?
ఏమైంది
ఏమైంది?
ఏమైంది?
అప్పుడు ఆప్షన్ అయింది మేడం.
ఏం ఆపరేషన్ అయింది? ఇప్పుడు మంచిగా అయినావా? రికవర్ అయినావా మొత్తం?
వ్యవసాయం చేసుకుంటా రైతులు
బ్యాంక్లో వేసుకో చెక్, ఓకేనా?
సార్ ఎక్కడెక్కడ
నీ బ్యాంక్, నీ అకౌంట్లో వేసుకో.
నీ అకౌంట్ అకౌంట్ వేసుకో.
లేకుండా అలా మరదలే.
అచ్చా, బాగున్నావా? నువ్వు బాగుండాలని కోరుకుంటున్నా కుమరన్న, ఓకేనా?
క్రాంతి క్రాంతి తిన్నాం మేడం. క్రాంతి వాళ్ళ మామయ్య, క్రాంతి మామయ్య సొంత.
అచ్చా, బాగున్నారు దా.
మా వీణవంక.
క్రాంతి నాకేం తెలియదు,
మీ మీ మండలం వీణవంక.
మంచిగా.
రైతు ఇట్లా
సుధకరం ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ చెక్కు బ్యాంకులో వేసుకో, పదిహేను వేల రూపాయలు సాయం చేసినాం. ఇక నా వంతు ఏం చేయించిన, దయచేసి మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. మళ్ళీ ఎప్పుడైనా కాలు మొక్కొద్దు, మళ్ళీ ఎప్పుడైనా అవసరం ఉంటే తప్పకుండా.